పొగ త్రాగుట, మద్యం సేవించుట ఆరోగ్యానికి హానికరం మాత్రమే. జూదం ఆడితే చచ్చిపోతావు రే, నాశనం అయిపోతావు.
వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనమాట, ఇది మంచి ఇన్ఫర్మేషన్ అనమాట. ఏంటంటే ఒకసారి మీరు పూర్తిగా వీడియోని చూడండి. ఈ డ్రాగన్ టైగరు ఈ డ్రాగన్ టైగర్ ఆడుతున్న వాళ్ళు కొన్ని మంది స్ట్రాటజీలు నాకు కామెంట్లు వచ్చినాయి. ఈ స్ట్రాటజీ కూడా ఫాలో అవుతే ఇలా వస్తుంది అని అంటున్నారు. అసలు దీని గురించి ఫుల్గా ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను. ఇది ఇది ఎంత కామెడీగా ఉంటుందంటే ఇది విన్న తర్వాత దీని గురించి మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఎంత కామెడీ స్ట్రాటజీ అంటే మీరే ఆలోచించండి. ఓకే తమ్ముళ్ళు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే తమ్ముళ్ళు, ఇప్పుడు ఈ డ్రాగన్ టైగర్ చాలా మంది చాలా రకాలుగా ఆడతారు. అయితే కొంతమంది తమ్ముళ్ళు నాకు కామెంట్ చేసింది ఏంటంటే ఒక స్ట్రాటజీ చెప్పారు. మీరు తమిళనాడులో చూసినట్టుగా వెయ్యి, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు చూసారా, ఐదు స్టెప్ల కింద ఎందుకు పెట్టానంటే ఇది ఒక స్ట్రాటజీ అంట. డ్రాగన్ టైగర్లో ఇది ఒక స్ట్రాటజీ అంట. అంటే ఎలాగ మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను చూడండి. ఇప్పుడు డ్రాగన్ టైగర్ గేమ్ మొదలుపెట్టిన తర్వాత ముందు వెయ్యి రూపాయలు ఒక దాని మీద డ్రాగన్ కానీ టైగర్ కానీ ఒకటి మనం మైండ్లో ఫిక్స్ అయిపోయి ఒక దాని మీదే ముందు వెయ్యి రూపాయలు వేయాలంట. డ్రాగన్ డ్రాగన్ టైగర్ టైగర్ ఏదో ఒకటి ముందు ఒక దాని మీద వెయ్యి రూపాయలు వేయాలంట. వేసిన తర్వాత ఆ వెయ్యి గనక పోయింది అనుకో, వెంటనే మూడు వేలు వేయాలంట. అంటే మనం ఫస్ట్ దేని మీద వేసాం దాని మీదే మూడు వేలు వేయాలంట. అంటే ఒకవేళ మూడు వేలు కూడా పోయిందనుకో వెంటనే మనం ఏం చేయాలి, ఐదు వేలు వేయాలంట. అంటే ఇక్కడ ఐదు వేలు వేయటం వల్ల ఏంటంటే ఒకవేళ మూడోది మూడోది విన్ అయ్యామే అనుకో, మూడోది విన్ అవుతే ఏమవుతుంది, మనకి నాలుగు వేలు వస్తాయి, నాలుగు ఐదు వేలు వస్తాయి. ఐదు వేలు రాగానే ఏమవుతుంది, మనకు వెయ్యి రూపాయలు ప్లస్ ఉంటాం. అంటే మనం ప్లస్లో ఉంటాము. ఇది ఒక స్ట్రాటజీ అంటున్నారు. అంటే ఐదు వేలు ఒకవేళ ఐదు వేలు కూడా పోతే ఎలాగా అంటే ఐదు వేలు పోగానే పదివేలు వేయాలంట. ఓకేనా, పదివేలు పోతే మరి ఎలాగా అంటే ఐదో స్టెప్ ఆఖరిగా ఇరవై వేలు వేయాలంట. ఓకే, ఇరవై వేలు వేస్తే ఒకవేళ ఆ పన్ను ఐదోది నాలుగు ఓడిపోయిన ఐదోదన్నా కొడతాం కదా, అప్పుడు ఐదోది ఇరవై వేలు వేయగానే ఇరవై ఇరవై నలభై వస్తుంది కదా. మన పెట్టుబడి ఎంత, ఒక పద్దెనిమిది వేలు ఎంత ఉంటుంది. అప్పుడు మనం మైనస్ ప్లస్ ప్లస్ అవుతాం కాబట్టి ఒక రెండు వేలు ప్లస్లో ఉంటుందంట. ఒకసారి అర్థం చేసుకోండి ఈ స్ట్రాటజీని, మీరు క్లారిటీగా మళ్ళీ వీడియోని మళ్ళీ చూడండి, మీకు అర్థమవుతుంది ఈ స్ట్రాటజీ. తెలిసిన వాళ్ళకి అయితే ఓకే. అయితే ఈ స్ట్రాటజీ అంట, ఈ స్ట్రాటజీ పరంగా ఆడితే డ్రాగన్ టైగర్లో మనం విన్ అవ్వచ్చు అని చెప్పేసి కొంతమంది తమ్ముళ్ళు కామెంట్ చేశారు. ఆ కామెంట్ చూసి నాకు నిజంగా నవ్వు నవ్వు వచ్చిందనమాట. ఇంకా చెప్పక్కర్లేదు. ఎంత నవ్వు అంటే తమ్ముళ్ళు, ఇటువంటి స్ట్రాటజీలు మీరు ఫాలో అయిపోతే నా తెలియక అడుగుతున్నాను, ఇటువంటి స్ట్రాటజీలు ఇటువంటి అన్ని టిప్స్లు డిప్స్లు ఇవన్నీ కూడా ఉంటే ఆ డ్రాగన్ టైగర్ అది ఆన్లైన్ సైట్ని నడిపేవాడు అంత ఫ్రీగా మనకి ఎలాగిచ్చేస్తాడు తమ్ముళ్ళు? మన ఎదవ తెలివితేటలు మన ఎదవ ఆలోచనలు కాకపోతే ఇవి ఇది ఇది స్ట్రాటజీ అంట. ఈ స్ట్రాటజీ పరంగా వెళ్తేనంట మనం అంట విన్ అవ్వచ్చు అంట. అంటే ఒక ఇరవై వేలు రెడీగా పెట్టుకోవాలంట. బిగినింగ్ ఇరవై వేలు మనం అమౌంట్ ఒకటి రెడీగా పెట్టుకొని డిపాజిట్ చేసుకొని మొదటగా వెయ్యి వేసి, తర్వాత అది పోతే మూడు వేలు వేసి, అది పోతే ఐదు వేలు వేసి, అది పోతే పదివేలు వేసి, అది పోతే ఇరవై వేలు వేసి ఇలాగ వెళ్ళాలంట. ఆఖరికి ఐదోది కొడితే మనకి నాలుగు పోయినట్లో ఇరవై వేలు కొట్టినా మనకి ఒక రెండు వేలు ప్లస్లోనే ఉంటాం. ఇలాగ ఆడాలి. ఇది కూడా ఎక్కువసేపు ఆడకూడదు. ఒక ఇది ఒక పది నిమిషాలు ఒక పావు గంట అలాగ ఆడిన తర్వాత మనకి ఇన్కమ్ వస్తూ ఉంటుంది. ఇన్కమ్ రాగానే మనం అత్యాశకి వెళ్లకుండా స్టాప్ చేసేసుకుంటే మనం డైలీ ఒక రెండు వేలు మూడు వేలు ఈజీగా ఈజీగా డెడ్ ఈజీగా సంపాదించవచ్చు అని చెప్పేసి ఇది చెప్పారనమాట కొంతమంది తమ్ముళ్ళు. పాపం ఆ తప్పు వాళ్ళ తప్పేం కాదు, ఏంటంటే వీళ్ళకి ఇంకా చెప్పాను కదా అంతకుముందు నా పాత వీడియోలు కూడా మీరు చెప్పాను లేత జోతగాళ్ళని. ఇటువంటి స్ట్రాటజీలు వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారనమాట. తమ్ముళ్ళు ఒక మాట, ఐదు ఇరవై వేలు తెచ్చుకుంటాను, వేస్తాను వెయ్యి రూపాయలు పోతుంది. తర్వాత మళ్ళీ ఐదు వేలు వేస్తాను, పోతుంది. పదివేలు వేస్తాను, పోతుంది. ఓకేనా? ఇరవై వేలు వెంటనే ఇరవై వేలు వేస్తాను, పోతుంది. అప్పుడు ఏం చేయాలి నేను? ఇప్పుడు వెంటనే ఏం చేయాలి మనం? కాదు ఐదుట్లో కన్ఫామ్గా కొడతామని ఏమన్నా ఏమన్నా రాసి ఇవ్వగలమా? కన్ఫాము ఐదోది కొడుతుంది లేకపోతే మూడోది కొడుతుంది అని మనం ఏమన్నా కన్ఫామ్గా రాసి ఇవ్వగలమా? అవ్వదు. ఎందుకంటే ఇది జోదం. ఓకే, ఇది ఒకటి. ఇంకోటి, ఫస్ట్ది వేస్తాం పోతుంది, రెండోది వేస్తాం పోతుంది, పోలే మూడోది వేస్తాం. వేయగానే ఒకవేళ టైడ్ అయ్యిందనుకో, టైడ్లు కూడా అవుతాయి. టైడ్ అవ్వదు అని గ్యారంటీ ఏముందా? టైడ్లు కూడా ఉంటాయి. డ్రాగన్ టైగర్ గేమ్లో టైడ్లు కూడా ఉంటాయి. టైడ్ అవ్వగానే ఏం చేస్తాడు? మొత్తం డబ్బులు ఆడే తీసేసుకుంటాడు సైట్ వాడు. మూడో స్టెప్కి వచ్చేటప్పటికి టైడ్ అయిపోద్ది మ్యాచ్ ఇది. అప్పుడు ఆడే తీసేసుకుంటాడు. అప్పుడు మనం నాలుగో స్టెప్ ఎంత వెయ్యాలి, దేని మీద వెయ్యాలి? ఒకవేళ వేసిన దాని మీద ఫస్ట్ నుంచి దేని మీద అయితే బిగినింగ్ చేసి వేస్తున్నామో దాని మీదే మళ్ళీ మూడోది పోయి నాలుగోది వేస్తాం, పోతుంది. ఐదోది వేస్తాం, పోతుంది, డబ్బులు అయిపోతాయి. మళ్ళీ ఎక్కడి నుంచి వేయాలి? మళ్ళీ ఇంకో ఇరవై వేలు అప్పు తెచ్చుకొని ఆడాలన్నమాట. చూడండి తమ్ముళ్ళు, ఈ లాజిక్లు, ఈ స్ట్రాటజీ లాజిక్లు చూడండి. వీళ్ళ వీళ్ళు ఇలాగ స్ట్రాటజీ పరంగా ఆడతానంట డబ్బులు వచ్చేస్తాయంట.
అసలు ఇది ఎంత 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 కామెడీయో, ఎంత వీళ్ళ పిచ్చ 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 ఆలోచనలో ఒకసారి ఆలోచించండి. మళ్ళీ అత్యాశకి వెళ్ళకూడదంట. ఒకరు ఇలా ఆడిన తర్వాత ఈ స్టెప్లు ఆడింది ఒక పావుగంట అరగంట ఆడిన తర్వాత ఒక రెండు వేలు మూడు రాగానే స్టాప్ చేసేయాలంట. స్టాప్ చేసేస్తే డైలీ ఇన్కమ్ అంట, డైలీ ఇన్కమ్ అంట, డెడ్ ఈజీ ఇన్కమ్ అంట. ఆ డెడ్ ఈజీ ఇన్కమ్ అయితే పెద్ద పెద్ద పనులు చేసుకొని రోజు పనులకి వెళ్ళే వాళ్ళు ఎందుకు, బిజినెస్లు చేసుకోవడం ఎందుకు, ఇంకా ఇవన్నీ ఉద్యోగాలు చేసుకోవడం ఎందుకు, చక్కగా ఇందులో డిపాజిట్లు చేసేసుకొని డైలీ రెండు వేలు మూడు వేలు సంపాదించేసుకుంటే నెలకు వచ్చి మూడు వేలు తొంభై వేలు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా సంపాదించాడు. రోజుకి మూడు వేలు చొప్పున అయితే మూడు నెలకు తొంభై వేలు అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా రాదు పాపం. పొద్దున్నుంచి సాయంత్రం వరకు నైట్లో అలా కష్టపడి అలా చేసే ఆ శాలరీల కన్నా ఇది ఈజీగా ఇంటికాడ కూర్చొని సంపాదించవచ్చు. ఇటువంటి ఎదవ ఆలోచనలు ఆలోచిస్తా ఈ కుర్రోళ్ళు, ఈ తమ్ముళ్ళు ఇటువంటి స్ట్రాటజీలు ఇటువంటి స్ట్రాటజీలు అని నాశనం అయిపోతున్నారు అనమాట. ఓకే తమ్ముళ్ళు, నేను చెప్పేది ఏంటంటే ఏ స్ట్రాటజీలు కానీ ఏ ఏ ఇంకా ఇంకా ఏ టిప్పులు కానీ ఏవి కూడా ఏ గేముల్లో, ఈ డ్రాగన్ టైగరే కాదు ఆన్లైన్ సైట్లలో ఉన్న ఏ గేమ్లు కూడా ఏ గేముల్లో కూడా ఏ స్ట్రాటజీలు పనిచేయవు. అంతకుముందు వీడియో కూడా చేశాను స్ట్రాటజీలు ఏం పనిచేయవని. అయితే ఇది ప్రత్యేకంగా చేయడానికి ఏంటంటే ఒక కామెంట్ వచ్చింది నాకు, అందు గురించి నేను ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ స్ట్రాటజీ గురించి ఎప్పటి నుంచి అనుకున్నాను, ఎప్పుడో వచ్చింది ఈ స్ట్రాటజీ గురించి. నేను ఇటువంటి అన్నీ కూడా ఎప్పుడో ఎప్పుడో నేను ఎప్పుడో ఇటువంటి అన్నీ అప్డేట్ ఇప్పుడు ఇప్పుడు ఆలోచిస్తున్నారు, ఇప్పుడు అయిపోయినాయి ఇవన్నీ అయిపోయి ఇక్కడికి క్లై క్లైమాక్స్కి ఇలాగ అయిపోయాం అనమాట. ఇటువంటి కొత్త కొత్తగా ఏమి ఉండవు, ఏదైనా సరే నాశనం అయిపోవడమే. ఈ డ్రాగన్ టైగర్లోని స్ట్రాటజీలు కాదు, ఇంకా తీనిపతి గేముల్లో అయినా కొత్తగా మర్చిపోయిన అవతార్ గేమ్ ఒకటి ఆడుతున్నారు జనాలు. ఈ అవతార్ గేమ్కి చాలా మంది ఎక్కువ ఎడిక్ట్ అయిపోయి ఏంటంటే షార్ట్ కట్లో డబ్బులు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఎంతంటే ఏగానే మన ఫ్లైట్ ఇలా వెళ్ళిందంటే తప్పమంట ఒక వెయ్యి రూపాయలు అయితే తప్పమంట ఒక పది రెట్లు వెళ్ళిందంటే పదివేలు. ఇదొక ఈజీ మనీ కోసం దీనికోసం కూడా చాలా మంది ఎడిక్ట్ అయిపోయారు, అడిక్షన్ అయిపోయి చాలా దీని మీద కూడా లక్షలు పోగొట్టుకుంటున్నారు. దీని గురించి కూడా నెక్స్ట్ వీడియో చేస్తాను పూర్తిగా. దీని గురించి ఆల్రెడీ చేశాను అవతార్ గురించి, గేమ్ గురించి. దీని నుంచి పూర్తిగా మీకు ఇంకా ఎక్స్ప్లెనేషన్ పూర్తిగా ఇస్తాను ఈ అవతార్ గేమ్ గురించి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను తమ్ముళ్ళు. ఓకే తమ్ముళ్ళు, అయితే నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఏ స్ట్రాటజీలు ఏవి కూడా పనిచేయవు. ఇటువంటి అన్నీ కూడాను ఎప్పుడో నేను ఎప్పుడో ఉపయోగించేసాను, ఇటువంటి వందల లెక్కనే ఎప్పుడెప్పుడో ఉపయోగించాము. ఏది అవ్వ ఏవి అవ్వవో ఆఖరికి మనం అయిపోతాం తప్ప ఏమి ఉండదు తమ్ముళ్ళు. దయచేసి అర్థం చేసుకోండి, ఏ స్ట్రాటజీలు ఏ ఏ ఏమి ఉండవో. దయచేసి ఆడకండి, మీ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోకండి. ముందు నేను చెప్పింది మీ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోకండి. ఇప్పుడు వరకు ఆన్లైన్ గేముల్లో ఏమన్నా పోగొట్టుకుని ఉంటే కనుక ఇక్కడతో స్టాప్ చేసేసి మీ జీవితం గురించి ఆలోచించండి. మీ భవిష్యత్తు, నెక్స్ట్ భవిష్యత్తు ఏంటి, ఇలాగ ఏం చేస్తే నా భవిష్యత్తు ఈ అప్పులు ఈ బాధలు తీరుతాయి అని చెప్పేసి దాని మీద ఫోకస్ పెట్టండి. మూడు నాలుగు సంవత్సరాలు వేస్ట్ చేసి ఉంటారు ఈ ఈ ఆన్లైన్ సెటిల్ గేమ్ల కోసం నెక్స్ట్ ఒక పది సంవత్సరాలు వేస్ట్ అయినా, ఒక ఆరు ఏడు సంవత్సరాలు వేస్ట్ అయినా పర్లేదు, భవిష్యత్తు కోసం ఆలోచించండి. నెక్స్ట్ మీరు అందరూ కూడా బాగుంటారు, మిమ్మల్ని నమ్ముకున్న వెనకాల వాళ్ళు కూడా బాగుంటారు. దయచేసి అర్థం చేసుకుని తమ్ముళ్ళు, ఈ ఆన్లైన్ సెట్లో ఏ గేమ్లు కూడా ఆడకండి ప్లీజ్ తమ్ముళ్ళు. ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీ షేర్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. బెట్టింగ్ ఆడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలన్నీ షేర్ అవ్వాలి. మీరు షేర్ చేస్తే మీ సపోర్ట్ నాకు కావాలి తమ్ముళ్ళు. మీరు చేసి షేర్ చేసి లైక్ చేస్తేనే ఇవన్నీ కూడా నాకు వైరల్ అయ్యి ఈ బెట్టింగ్ గూగుల్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా వెళ్తాయి. చూసి చాలామంది ఇప్పటికీ నాకు ఫోన్లు చేస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. వాళ్ళందరి కథలు కూడా వర్ణాతీతం అనమాట, ఇంకా నేను చెప్పలేను అనమాట. దయచేసి ఏంటంటే వా ఇన్ని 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 మంది ఇంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంప్లాయీలు ఉన్నారు, అసలు జాబులు సాఫ్ట్వేర్ జాబులు చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి బాధపడుతుంటే ఇప్పుడు నా అంత చూడండి, ఇది ఎంత ఎంత నాశనం చేస్తుందో. ఇది చదువు లేదంటే చదువుకున్న వాళ్ళ, లేని వాళ్ళ, పేదవాళ్ళ అయ్యి కాదు. ఇది దీనికి ఎడిక్షన్ అయిన తర్వాత అందరూ ఒకటే దీనికి అనమాట. అలా అలా చేస్తుంది అనమాట ఇది. దయచేసి అర్థం చేసుకోండి, ఎవరు కూడా దీనికి బానిస అవ్వకండి. ఎంత త్వరగా ఇందులోంచి బయటకు వచ్చేస్తే అంత త్వరగా వచ్చేంత తమ్ముళ్ళు. ఓకే తమ్ముళ్ళు, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.